జై శ్రీమన్నారాయణ. కిష్కింధాకాండలో అన్న చనిపోయాడు. ఇక అన్న కొడుకు అంగదుడి దుఃఖానికి అవధులే లేవు. ఆ దుఃఖములో అంగదుడికి కూడా ఏమైనా అవుతుందేమో అని నాకు భయం వేస్తుంది రామా. హో రామా, ఇవన్నీ చూశాక నా రామ రాజ్యే రమతే మనోమే, ఇక నాకు రాజ్యపాలన చేయాలనే మనసే రావటం లేదు, నాకు ఆ కోరిక కూడా లేకుండా పోయింది రామా. హో ఇక్ష్వాకునందన రఘునందన, వాలి నన్ను అకారణముగా రాజ్యము నుండి వెళ్ళగొట్టాడు. సరే, పరుషంగా నేను సహించలేనన్ని మాటలు అన్నాడు, అది సరే. అంతేకాకుండా నన్ను పూర్తిగా ఆక్రమించాడు. సరే, వీటన్నిటికీ వాలి వధింపబడ్డాడు. కానీ వాలి వధ నాకు చాలా బాధను కలిగిస్తోంది రామా. ఇక నేను ఏదో ఒక విధంగా ఈ ఋష్యమూక పర్వతం మీదనే హాయిగా ఉంటా, నాకు రాజ్యం వద్దు. ఈ వాలి చనిపోయిన తర్వాత ఇక నాకు స్వర్గం కూడా వద్దనిపిస్తోంది రామా. హో రామా, వాలి ఏమన్నాడో తెలుసా ఒకసారి? సుగ్రీవా, నేను నిన్ను చంపాలి అని అనుకోవటం లేదు, నిన్ను వదిలేస్తున్నాను, ఇక నువ్వు నీ ఇష్టం ఉన్న చోటికి వెళ్ళిపో. హో రామా, మరి అలా నన్ను వదిలేసిన నా అన్న గొప్పవాడే కదా. ఆ రకంగా నన్ను చంపకుండా వదిలివేసినటువంటి నా అన్న వాలి మహాత్ముడే కదా రామా. అసలు నిజానికి నేనే చంపబడాల్సినటువంటి వాడిని. హో రామా, అన్నను చంపితేనే రాజ్యం వస్తుంది అనే నిజం ఒకవైపు, అన్నను చంపిన తర్వాత కలగబోయేటటువంటి భరించలేనటువంటి దుఃఖం అనే నిజం ఇంకొక వైపు. ఈ రెంటిని ఆలోచించి మంచి గుణాలు కలిగిన అన్నను చంపడానికి ఏ తమ్ముడిష్టపడతాడు రామా? నా అన్న చాలా గొప్పవాడు రామా. అందుకే నేను ఎన్నిసార్లు ఆయనకి చిక్కినా నన్ను చంపలేదు. కానీ హో రామా, నేను దుష్టుడను, అందుకే అన్నను చంపుకున్నాను. రామా, ఒకసారి ఏం జరిగిందో తెలుసునా? నేను వాలి యుద్ధం చేస్తూ ఉన్నాం. అన్న నన్ను ఒక చెట్టుతో గట్టిగా కొట్టాడు. కొట్టగానే ఒక్కసారి గట్టిగా ఏడుస్తూ ఆర్తనాదం చేశా నేను.
హో రామా, అప్పుడు వాలేం చేశాడో తెలుసునా? వెంటనే నా దగ్గరికి వచ్చి సాంత్వయిత్వా త్వనేనోక్తో న పునః కర్తుమర్హసి, తమ్ముడు తమ్ముడు అంటూ నా దగ్గరికి వచ్చి నన్ను ఓదార్చి, సుగ్రీవా ఇంకొకసారి నాతో యుద్ధం చేయకు తమ్ముడు చెప్పి నన్ను విడిచిపెట్టాడు రామా, అంత గొప్పవాడు నా అన్న వాలి అంటూ సుగ్రీవుడు తాను శ్రీరామచంద్రుడితో వాలి గొప్పతనాన్ని చెబుతూ దుఃఖిస్తూ ఉన్నాడు. సుగ్రీవుడు శ్రీరామచంద్రుడితో ఈ రకంగా అంటూ ఉన్నాడు, ఓ రామా, నా అన్న వాలి ఉత్తమ సోదరుడు, కానీ నేను కేవలము నా క్రోధాన్ని వానర స్వభావాన్ని మాత్రమే చూపించేటటువంటి వాడిని. హో రాజా శ్రీరామచంద్ర, నా అన్నను వధించి ప్రాప్తోస్మి పాప్మానం, మహాపాపాన్ని పొందాను కదా రామా. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం.
ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.